చాలా బాగుంటుందండి chepala pulusu.
అవార్డు వస్తుంది ఇట్లా మనకి.
అవార్డు వస్తుంది ఏదో సరదాగా అలాగే. ఈ ఫ్రెష్గా ఉన్నాయా లేదనేసి నాకు ఎలా తెలుస్తుంది? chepala pulusu వండడం సింపుల్ అయితే. ఏమేసావు? చేపలు వేసావు, ఆనియన్ వేసావు, టమాటా వేసావు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు,
ఉమ్, అంతే.
పులుపు పక్కన తీసి పెట్టుకున్నావు, టమాటాలు బాగా పిసుకోవు, అంతే, ఇంకేంటి ఉంటాయి.
ఉమ్, మరి చేయొచ్చు కదా.
సో వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్పకుండా అవార్డు వస్తుంది మనకి. Hello guys, good evening. Morning వర్షం పడి వెదర్ అయితే చాలా కూల్ అయింది. So welcome back to my channel. So మా అమ్మను ఆల్రెడీ మీరు ఇంతకుముందు చూసే ఉంటారు. సో ఇప్పుడు మేము చేయబోయే రెసిపీ వచ్చేసరికి కోస్తా ఆంధ్రా చేపల పులుసు. సో ఇది మన వైజాగ్ భీమిలి సైడ్ వాళ్ళ అమ్మగారు, అంటే మా అమ్మమ్మ ఎలాగైతే అప్పుడు పాతకాలం వంటలాగా ఎలా ట్రై చేస్తుందో, అంటే ఎలా వండుతారో, సో అదేవిధంగా మా అమ్మ అయితే ఇప్పుడు చేస్తుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది chepala pulusu. సో ఇప్పుడు కూడా అలాగే వండుతుంది, చింతపండు అది తీస్తుంది.
చింతపండు
సో మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఫుల్ వీడియో చూడండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నదండి.
చింతపండు
సో ఫస్ట్ చింతపండు అయితే చేస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు?
చింతపండు నానబెట్టాలి.
ఓకే,
చిన్న చేపలు
చిన్న చేపలు. ఈసారి పెద్ద చేపలు వచ్చేటప్పుడు కానాగడతలో వస్తాయి కదా, సో అప్పుడు పులుసు వేరే ఉంటుంది. సో మీకు చేపలు అయితే మీకు చూపిస్తాను చూడండి.
చిన్న చేప
మ్యాక్సిమం మీరు చాలా బాగుంటుందండి chepala pulusu. సో ఇంకోటి ఏంటంటే దీని స్పెషల్, ఇది చూసారు కదా, మట్టి కుండలో వండుతుంది. మా అమ్మ అయితే మట్టి కుండలో చేపల పులుసు వండుతుందండి. మా అమ్మ అయితే మట్టి కుండలో చేపల పులుసు వండుతుంది.
ఇంట్లో కూడా అలాగే కదా.
ఇంట్లో కూడా సేమ్ అలాగే చేస్తుంది ప్రతిరోజు. ఏదైనా chepala pulusu మట్టి కుండలో వండితేనే చాలా బాగుంటుంది. సో మీరు వీలైతే మట్టి కుండలో వండి తినండి, ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
చేపలు అయితే నీట్గా కడగాలమ్మా, లేకపోతే నీసు వాసన వస్తుంది.
అయిపోయింది. ఓకే, కొనేసి ఇచ్చేయచ్చు కదా,
కడుక్కో.
చెయ్యి కడుక్కోవడం అవసరం. ఫ్రెష్ ఫిష్ చూసారు కదా మీరు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ ఫ్రెష్గా ఉన్నాయో లేదనేసి నాకు ఎలా తెలుస్తుంది?
నైటు వెళ్ళి అదే
కొంచెం ఆహా,
ఇలా మెరుస్తుంది.
మెరుస్తుంది. ఓకే సరే. ఉల్లిపాయ
ఒకటే ఒకటే
ఉల్లిపాయ ఒకటా? ఏ
చేపల కూరలు అవే. మిరపకాయలు ఎక్కువ వేయాలి,
ఓకే సరే.
టమాటా కొంచెం ఎక్కువే, కొత్తిమీర అంతా వేయను. చాలామంది చేపల కూరలో ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు అనుకుంటారు. చేపల కూరలో ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదు,
ఉల్లిపాయ ఎక్కువ వేయరా?
ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదు, బాగోదు కూర.
ఓకే. సో ఇదే అండి మా కిచెన్, మా మిడిల్ క్లాస్ కిచెన్. సో కారం, సో కారం ఎన్ని స్పూన్లు?
కారం కొంచెం మనం ఎక్కువే తింటాం, మూడు స్పూన్లు.
ఓకే.
అది ఇంట్లో పట్టే
నెక్స్ట్ నెక్స్ట్ ఉప్పు,
సరిపోయినంత.
ఆయిల్, ఆయిల్ ఎక్కువ వేయలేటి.
ఆయిల్ కొంచెం ఎక్కువ.
ఆనియన్ కట్ చేస్తున్నాం. ఈలోపు మనం అసలు అథెంటిక్ అంటే అప్పట్లో chepala pulusu ఎలా చేసేవారు, అసలు చేపల పులుసుకి ఆ టేస్ట్ ఎలా వస్తుంది అనేసి ఒక వీడియోలోకి వెళ్దాం.
chepala pulusu మీరు చాలామంది ఫ్రై అయితే తింటారండి. సో ఫ్రై కాదు, ఫ్రై బదులు chepala pulusu అయితే తినండి. ఎందుకంటే ఆ కర్రీలో టేస్ట్ వేరే ఉంటుంది. అదేవిధంగా ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల శరీరానికి చాలా మేలు చేస్తుందండి. సో చాలామంది చికెన్, మటన్ ఇవన్నీ తినేదానికన్నా chepala pulusu చాలా ఆరోగ్యానికి మంచిది. సో వీలైతే సముద్రపు చేపలు తినండి, చాలా మంచిది. కీళ్ళ నొప్పులు లేదా ఏదైనా మర్చిపోవడం అంటే మతిమరుపు ఏదైనా ఉన్నా సో చేపలు తింటే అవి కొంచెం తగ్గుతాయి. ఎక్కువగా ఫిష్ కర్రీకి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఆ పులుసులో ఆ చింతపండు పులుపు, కారం అన్నీ మన ఆర్గానిక్గా వేసుకోవడం వల్ల మన శరీరానికి చాలా మంచిది. ప్రజెంట్ జనరేషన్లో చాలామంది ఫిష్ కన్నా చికెన్ కర్రీ, దమ్ బిర్యానీస్ ఇవన్నీ తింటారు. సో వాటికన్నా chepala pulusu చాలా మంచిదండి. సో బ్రెయిన్ అయితే బాగా పనిచేస్తుంది అండ్ రక్త సరఫరా కూడా బాగుంటుంది. సో రక్త సరఫరా ఎప్పుడైతే బాగుంటుందో సో గుండె జబ్బులు తగ్గుతాయి. సో ఈసారి fish curry తినేటప్పుడు పులుసు ఎక్కువ వేసుకుని తినండి, చాలా మంచిది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
ఈ ఒక్క ఉల్లిపాయ వేస్తున్నారు ఏంటి, ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి కదా అని అనుకుంటాం. ఈ చేపల పులుసుకి ఒక్కటే వేయాలి,
ఒక ఉల్లిపాయ వేయాలా?
ఒక్కటే ఉల్లిపాయ తక్కువ వేయాలి. అలాంటివైతే
నెక్స్ట్ ఐటమ్ మిర్చి.
మిరపకాయ ఇలా వేయాలి.
ఇది కేరళ అటు సైడ్ వచ్చేసరికి ఉల్లిపాయలు చిన్న వేస్తారు, అంటే చిన్న ఉల్లిపాయలు.
అటువైపు స్టైల్ వేరు, మన స్టైల్ వేరు. కేరళ వైపు మెంతులు వేస్తారు, ఆవాలు వేస్తారు. అలా కాదు,
నెక్స్ట్ కొత్తిమీర. ఏదైనా మనకి టేస్ట్ ఈ కారంలో ఉన్నది కదా.
కారం ఇంట్లో ఆడించే కారం,
సో సో మీకు ఏదైనా టేస్ట్ వచ్చేసరికి ఎలా చేసుకున్నా ఏదైతే కారం మంచిదే ఉండాలి.
కారం మంచిది వేయాలి.
సో ఇంట్లో కారం మంచిదైతే మీకు టేస్ట్ ఆటోమేటిక్గా అదే వస్తుంది.
చూపించమ్మా,
అయ్యమ్మా. సో కొత్తిమీర అయితే వేసిందమ్మా.
ఎక్కువ వేయాలి,
టమాటా
కొంచెం ఎక్కువ వేస్తే పులుసు చిక్కగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు చెప్పు, టమాటా
టమాటా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చిక్కగా ఉంటుంది పులుసు.
ఎక్కువ వేస్తే ఓకే.
టమాటా పిసకాలమ్మా, మెత్తగా పిసకాలి.
అక్కడ కిచెన్లో అయితే చాలా వేడిగా ఉంది. సో ఇక్కడికి వచ్చాను. చాలామంది chepala pulusu కోసం అడుగుతారు, కానీ ఎక్కడ దొరకట్లే వైజాగ్లోని. సో chepala pulusu కొంచెం తినాలనిపించి ఆమెతో చేయించుకుంటున్నా. అదేవిధంగా మీరు చూస్తారనేసి అని. అథెంటిక్ అంటే అప్పట్లో ఎలా చేశారో అలాగా. సో అక్కడ ప్రిపేర్ అవుతుంది, మనం వెళ్దాం ఇప్పుడు. మెత్తగా కలపడం అయిపోయిందండి. ఇక్కడ వెయిట్ చేస్తుంది ఎప్పుడు వేస్తారా అనేసి అని.
ఇలా కలపాలి, ఇలా కలిపితేనే బాగుంటుంది కూర. చాలామంది ఉల్లిపాయ వేపి మిరపకాయ వేపి అలా కూడా పెడతారు, దీని టేస్ట్ రాదు. అలా కూడా వండుతాం కదా మనం, అర్జెంట్ అయితే అలా వండేస్తాం.
సో మా మామ అయితే ఇలాగే వండుతుందట.
నాకు అదే అలవాటు కదా ఇంట్లో. మీ ఫ్రెండ్స్ అడుగుతారు కదమ్మా, కూర బాగుంటుంది చేపల కూర.
చేపల కూర అయితే అవుతుంది. సో ఇంకేమైనా మా ఈ videos food videos home food videos అయితే చేయాలనుకుంటున్నా. సో మీకు ఏమైనా ఏమైనా రెసిపీస్ ఏమైనా తెలిస్తే, అంటే పాతకాలం రెసిపీస్, హెల్తీ ఫుడ్స్, సో ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, చేద్దాం. ఓకేనా?
ఈలోగా
చింతపండు పిసుకుదాం.
ఓకే. సో chepala pulusu అయితే అవుతుంది. ఎంత టైం పడుతుంది?
చెప్తా కొంచెం ఉడక ఒక పది నిమిషాలు.
ఒక టెన్ మినిట్స్.
పులుపు చిక్కగా తీసుకుంటే పులుసు చిక్కగా ఉంటుంది.
ఓకే
నీళ్ళు ఎక్కువ వేసి చేస్తే పలసగా ఉంటుంది. కానీ చేపల కూర చిక్కగా ఉంటే బాగుంటుంది.
ఓకే ఓకే. సో వేడి వేడిగా అయితే chepala pulusu ఉడుకుతుంది.
పొయ్యి మీద పెట్టా ఇలా కలపాలి ఒకసారి,
సో అలా కలపాలట ఒకసారి. టైంలోని ఇది వెయ్యాలి, పది నిమిషాల్లో పులుపు వెయ్యాలట.
ఒక పది నిమిషాలు పులుపు వేయాలి.
ఇలాంటి చల్లని వెదర్లో ఆ chepala pulusu తింటే చాలా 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 బాగుంటుంది. ఈ విధంగా chepala pulusu వేడివేడి అన్నంతో వేడివేడి కూరతోటే తినాలట అమ్మ చెప్తుంది. సో అలా తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది.
తెలుసు. మసాలా వేస్తారు, మసాలా వేయను ఇప్పుడు, అల్లం పేస్ట్ వేయను.
ఓకే.
చాలామంది అల్లం పేస్టు, ధనియాల పౌడర్ అవి వేస్తారు, వేయను. అలా పెట్టేస్తాను.
ఓకే.
అలా మళ్ళీ
సో మళ్ళీ ఒకసారి తిప్ మళ్ళీ ఒకసారి తిప్పుతుంది అమ్మ.
ఉడికితే ఉల్లిపాయ ఉల్లిపాయ ఉడుకుతుంది, కారం కూడా ఉడుకుతుంది కొంచెం
ఆనియన్ కొంచెం కారం కూడా ఉడుకుతుంది.
ఉడుకుతుంది, బాగుంటుంది. ఇప్పుడు పులుపు వేస్తాం.
ఆ పులుపు అనేది ఎంత తీసుకోవాలి చెప్పవా?
చూపించాను కదా, అది తినేబట్టి చూపించాను కదా.
ఎన్ని చిన్నదా?
చింతపండు ఎక్కువ పెట్టుకో
అయితే chepala pulusu వండడం సింపులే. chepala pulusu వండడం సింపులే. అయితే ఏం వేసావు? చేపలు వేసావు, ఆనియన్ వేసావు, టమాటా వేసావు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు,
అంతే.
పులుపు పక్కన తీసి పెట్టుకున్నావు, టమాటాలు బాగా పిసుకోవు, అంతే.
మరి చేయొచ్చు కదా,
ఇంకేంటుంటాయి? నేను ఏదో వంటలు ఏవో పెద్ద పెద్ద ఏదో అనుకున్నాను నేను.
ఏవేవో వేస్తాం సింపుల్గా, ఇలాగే సింపుల్గా ఇదే బాగుంటుంది.
ఇదా? అదే సింపుల్. అది వేరేగా అయితే
ఉల్లి అది చేపలు పెట్టి వండాలమ్మ. వంజరం సందువ, వంజరం సందువ అయితే ఫ్రై చేసి అల్లం పేస్టు మసాలా అవన్నీ పెట్టి ఇగురులా పెట్టుకోవాలి. ఆ కూర వేరు.
సో అది కానీ చేపలు చేయడం రావాలి కదా, మెయిన్ చేపలు చేయడం రావాలి, ఆ తోలు అవన్నీ తీయడం రావాలి. మెయిన్ chepala pulusu కాదు, చేపలు చేయడం రావాలి, చేసి పెట్టాలి.
అదే ఈ చేపలైతే ఈ చేపలైతే ఇలా చేయొచ్చు.
ఓకే.
పులుపు వేసాను కదా కొంచెం.
గరిటె పెట్టకూడదు.
ఇది ఎంతసేపు ఉడుకుతుంది?
ఉడుకుతుంది, మాకు పది నిమిషాలు పడుతుంది.
chepala pulusu చేయడం ఈజీ అన్న, కానీ చేసే విధానం, అమ్మ చేతి చెయ్యి అనేది దాటితో పడితే కానీ ఆ టేస్ట్ రాదు. సో అది ఉడుకుతుంది chepala pulusu. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. సో ఈ గ్యాప్లో అయితే మా అమ్మ రైస్ అయితే కుక్ చేసింది. సో మూత అయితే తీసిందండి. బాబా బాబా
కొంచెం ఆపి
అద్భుతం అంటారు కదా అతను తినేసి, అమోఘం స్మెల్. సో ఆ స్మెల్ అయితే గట్టి కొడుతుంది.
హైలో ఉంది కదా మంట, మంట తగ్గించుకోవాలి కొంచెం.
ఓకే, సో రెండు కుక్ రెండు కుక్ అవుతున్నాయి. అది ఉడికిందని ఎలా తెలుస్తుంది?
అప్పుడు చూపిస్తాను కదా.
ఓకే,
మంట పులుసు మరిగేటప్పుడు కొంచెం మంట తగ్గించుకోవాలి.
పులుసు మరిగేటప్పుడు
మంట కొంచెం తగ్గించాలి.
ఓకే
తగ్గిస్తే చిన్న మంట మీద అలా ఉడుకుతుంది అన్నమాట. చూడు మంట తగ్గించాను.
అక్కడ అవుతుంది.
అమ్మయ్యా ఏం చెప్పాలమ్మా,
చెప్పు చెప్పు ఏదోటి. సో ఛా ఛానల్ ఇది మీరు సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మసాలా అయితే వేయను.
ఫుడ్ వీడియోస్ ఇలాంటివి వస్తాయి, పాతకాలం వంటలు చేస్తాం, ఓకేనా? సో చెప్పు.
అల్లం పేస్ట్ ఎప్పుడో, మసాలా ఎప్పుడో. కొన్ని చేపలకైతే కొన్ని చేపలకైతే నేను వాడుతాను. అవార్డు వస్తుంది ఇట్లా మనకి.
అవార్డు వస్తుంది ఏదో సరదాగా అలాగా.
అవార్డు అయితే ఇంకా ధనియాల పౌడర్ వేయను, జీలకర్ర పౌడర్ వేయను. కొన్ని చేపలు బట్టి అల్లం పేస్ట్.
సో వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్పకుండా అవార్డు వస్తుంది మనకి, ఏదో సరదాగా. సో మీరు వీడియోస్ చూడండి, ఫుల్ వీడియోస్ చూస్తే మన ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవుతుంది.
నేనైతే ఇలాగే వండుతాను.
సో ఇంకా ఫుడ్ వీడియోస్ అయితే వీక్లీ పెడతాను, వీక్లీనే కదా డైలీ పెడదాం అనుకుంటున్నా. మీరు ఏమైనా సపోర్ట్ చేస్తే సో ఒక్కొక్క ఫుడ్ కంటెంట్ మనం చేసుకోవచ్చు. మెయిన్ మా అమ్మమ్మ చేసే వంటలు అయితే మీకు మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చి చూపిస్తాను. రాగి పుట్టి సంథింగ్ ఏవో ఉంటాయి కదా.
ఉన్నాయి పిట్టి, తర్వాత కొర్రల జావ ఒకటి ఉంది, కొర్రలు బాగుంటుంది. కొర్రలు కొర్రల జావ పిట్టి, తర్వాత తోప, అంటే సిరిధాన్యాలతో వంటలు అవే.
ఓకే.
పిట్టి, తోప, కొర్రల జావ,
సో బ్రేక్ఫాస్ట్ కూడా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. ముందు ముందు ఇంకా వస్తాయి, ఇంకేమో చెప్పకు అప్పుడే.
రాగి రాగి దోశ.
Okay bye. So లోన్కి వెళ్ళి అసలు ఎంతవరకు వచ్చిందో చూద్దాం, ఓకేనా?
చూద్దాం కూర, లేకపోతే అడుగు పడదు.
సో దీని స్మెల్ వేరే వస్తుంది మట్టి.
మట్టి కదా.
సో ఉడుకుతుంది. సో chepala pulusu అయితే అయ్యింది, నీట్గా కనబడుతుంది. ఇప్పుడు తినడానికి తినడానికి రెడీ అవుతాం. chepala pulusu అయితే రెడీ అయిపోయింది, తినడానికి మేము రెడీ అయిపోయాం.
ఏదో ఒకటి
సో అమ్మ అయితే వడ్డేస్తుంది ఇప్పుడు.
నేనైతే ఇలాగే వండుతాను.
వేడి వేడి అన్నంలోని ఆ chepala pulusu తీసుకొని తింటే ఉంటుంది గురు. బాబా బాబా, పొగలు పొగలు పొగలు. ఇప్పుడు కనగడతలు అయితే ఇంకా బాగున్నాయి. వేడి వేడిగా chepala pulusu, అమ్మ చేతి వంట, అథెంటిక్. మట్టి కుండలో పుట్టితివి కదా, మట్టి కుండలో వండుకొని తింటే టేస్ట్ వేరే ఉంటుంది, చెప్తాను నీకు. సో పులుసు ఎక్కువ వేసుకొని తినండి, బాగుంటుంది. వేడి వేడి chepala pulusu వేడి వేడిగా ఉంది. సూపర్. సో పులుసు మీరు ఎక్కువ వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఒక చేప ముక్క పీసు ఇంట్లో వేసుకొని
చేప విడిగా తినాలి.
ఇప్పుడు chepala pulusu వేసుకుంటుంది. తిను. బాగుందా?
నేనైతే ఇలాగే వండుతాను.
సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. chepala pulusu అయితే చాలా బాగుంది.
ఇలా వండుకొని తింటేనే.
సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.